కాదు, వెనకాల ఇక్కడ. అందరికీ నమస్కారం. చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారు నన్ను ఆశీర్వదించి, నన్ను నమ్మి ఇవాళ రూరల్ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేందుకు జనసేన పార్టీ తరఫున బీఫామ్ ప్రకటించినందుకు నాకు పవన్ కళ్యాణ్ గారికి జీవితకాలం రుణపడి ఉంటాను. అలాగే మా జనసేన పార్టీతో పొత్తులో ఉన్నటువంటి పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా చైర్మన్ గారు, మా పిఎస్సి కమిటీలో ఉన్నాం, మా కమిటీ చైర్మన్ గారు అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారికి, మా పొలిటికల్ సెక్రటరీ హరిప్రసాద్ గారికి, అందరికీ కూడా, నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఇవాళ చెప్తా ఉన్నాను, రెండు అంశాలు నా మీద ఉన్నాయి. ఒకటి, ఇక్కడ నెగ్గిన తర్వాత నా నియోజకవర్గం యొక్క ప్రజలకి సాధారణ పరిపాలన అన్నది లేకుండా పోయిన పరిస్థితి ఇవాళ ఏర్పడ్డది. దాన్ని సాధారణ పరిపాలన ముందు తీసుకుని వచ్చి తర్వాత అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ రోజుల్లో పార్టీలు మారి పార్టీల వ్యవహారాలు రకరకాలన్నీ జరుగుతున్న వ్యవహారాల్లో ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారికి అండగా ఖచ్చితంగా నిలబడుతుంది. అట్లాగే ఈవేళ మా పోలీస్ మా పొత్తు పార్టీ ఏ పార్టీ అయితే ఉందో తెలుగుదేశం పార్టీ, వారందరినీ కూడా ప్రతి గ్రామ స్థాయి లీడర్ దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి లీడర్ దాకా నా కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుని వెళ్ళడం జరుగుతుంది. వారి వేళ నుంచి మా కుటుంబంలో సభ్యుల కిందే చూస్తాం తప్ప వాళ్ళు ఏదో తెలుగుదేశం పార్టీ, వీళ్ళు జనసేన పార్టీ, వాళ్ళు వేరు వీళ్ళు వేరు అన్నట్టు ఎట్టి పరిస్థితుల్లోని చేయడం కానీ, కుల మతాలను తావు ఇవ్వడం కానీ ఎట్టి పరిస్థితుల్లో నేను చేయనని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలామంది ప్రజలకు అది తెలుసు. కానీ అలా చెప్పవలసిన బాధ్యత, పెద్ద బాధ్యత నా మీద వేళ కళ్యాణ్ గారు పెట్టారు కాబట్టి నలుగురికి తెలియచేయాలి కాబట్టి నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఒకవేళ బీజేపీ పార్టీ కూడా కలిసి వస్తే బీజేపీ పార్టీ కూడా అందరూ కలిసి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో, అలాగే ప్రధానంగా ఈ కాకినాడ జిల్లాలో, కాకినాడలో ఇక్కడ ఉన్న అక్రమాలకి ఎదురెట్టి పోరాడతాం. అట్లాగే ముందు ముందు మాకు కావాల్సిన సాధారణ పరిపాలన, మౌలిక సదుపాయం లేకుండా పోయిన పరిస్థితి వేళ ఈ ప్రాంతంలో ఏర్పడింది. దాన్ని సరిదిద్దడంలో మా జన సైనికులు, తెలుగుదేశం మిత్రులు అందరితో కలిసి శ్రమించి పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.